స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాగన్ డెవిల్ జత పోటీలో ఉన్నాయి. శ్రీ వరసిద్ధి అన్న స్వామి లోపల రావద్దు స్వామి, లైన్ అంతా నిలబడుకోండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాబాబు రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా ఇవాళ చివరి రోజండి. భారీగా నిర్వహించడం జరిగింది ఈ యొక్క సంవత్సర కార్యక్రమాలన్నింటినీ కూడా దాదాపుగా కోటి రూపాయల పైగా ఖర్చు చేసి కూడా ఎటువంటి విషయంలో రాజీ కాకుండా అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా వహించడం జరిగింది. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి సహస్రకారెడ్డి గారు పల్లూరు వారు బయలుదేరావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పెద్దనా కొంచెం పక్కన పెద్దనా.
ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి, రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి, మూడవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నా డ్రాలో కాకర్ల నాగజ్యోతి గారు, పమిడి అంజయ్య చౌదరి గారి గిత్తన్న. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి పమిడి అంజయ్య చౌదరి గారిదన్న.
శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి సహస్రకారెడ్డి గారు పాలూరు గ్రామ పెద్దముడి మండల వారి చేత బయలుదేరి రావాలండి. త్వరగా రావాలని ఆలస్యం చేయకూడదు. తొమ్మిదో నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలి.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎద్దుల టైం కంటే ముందే కదలడం జరిగింది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి, రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కూడా ఆరు సెకండ్లు వెనుకబడి, మూడవ స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో ప్రస్తుతానికి పాలూరు వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలు లాగుతున్నటువంటి జత నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి జత ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
డ్రాలు ఎనిమిదవ నెంబర్ వారు.
బయలుదేరాలా?
నా డ్రాలో ఏడో జతగా కాకర్ల నాగజ్యోతి గారు పమిడి అంజయ్య చౌదరి గారి గిత్త కమైండ్ అన్న.
కృష్ణాపురం ఆవుల కొండారెడ్డి నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత టోటల్ స్కోర్లు రెండు అడుగుల రెండు ఇంచుల దూరాన్ని మైనస్ చేయడం జరుగుతుంది.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చివరిగా
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి గోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా కూడా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఒక్క చేతిని ఉపయోగించాలి, కర్ర తిప్పికొట్టరాదు. ఆ చివర ఈ చివర బండ బార్డర్ లైన్ తగిన తర్వాతనే రాడ్డు తీయాలా, గమనించుకోవాలి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా కూడా
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత రెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత ఇరవై రెండు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి.
బయలుదేరాలండి. శ్రీ రామతీర్థ పుణ్యాలమ్మ తల్లి ఆశీస్సులతో పాములకొండ స్వామి గారెడ్డి సహస్ర గారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆలస్యం చేయకూడదు. డ్రాలో ఎనిమిదో నంబర్.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి గోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా కూడా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబీకులకు కొండస్వామి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత ఇరవై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. చిన్న సుబ్బరాజు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కూడా ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం చాలా లేదండి, పద్దెనిమిది అడుగులు మాత్రమే ఉన్నది.
ఈ జత తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి.
రాచమల్లు సాన్వికారెడ్డి సహస్రకారెడ్డి గారు తాలూరు వారు బయలుదేరి రావాలా. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
పదవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి గోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఒక్కటే ఒక్కటే ఇప్పుడు ఇప్పుడు చెప్పింది ఏంది తెలుగులో కాదు, నేను
అవకాశం ఉన్నది మరి మొదటి స్థానానికి పోరాటం చేయాలా మరి. ఆహా!
ఒక్క జతను ఉపయోగించాలా చిర్రాగోళ.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి జత చిరునామా.
పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలు లాగుతున్నటువంటి జత ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మొదటి స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కొండేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సత్యసుబ్బారెడ్డి గారి జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్లో పంతొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
పద్నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పద్మూడవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పద్నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పదహైదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి
పదహారవ రౌండ్ పూర్తయ్యేసరికి ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి.
మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడినాయి.
నలభై సెకండ్ల కానీ ముళ్ళు ఆగింది. మరి మరి ముందు పోతుందో ఎన్నికొస్తుందో.
అన్న, మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయన్న.
పదిహేడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదిహేడవ రౌండ్లో ఈ జత
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత పదహైదవ రౌండ్లో పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. పది నిమిషాల సమయం పడుతున్నది.
నెంబర్ వారు జత బయలుదేరి సిద్ధంగా రావాలని ఆశీస్సులతో రాచమల్లు సాత్వికారెడ్డి సహస్రకారెడ్డి
పద్దెనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిదవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి.
రోడ్డు మీద పడండి నా, రోడ్డు మీద కట్టుకున్నా.
నా సైడ్ ఎలాన్నా మీరు సైడ్ ఎలాన్నా.
పంతొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పంతొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
పదహారవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఇరవై రౌండ్ పూర్తయ్యేసరికి పదకొండు నిమిషాల పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చెప్తానన్నా స్వామి, ప్రతిరోజు మైక్లో చెప్తానన్నా. పవిత్రమైనటువంటి స్థలం
మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
కొండయ్య స్వామి ఆశ్రమం కూడా అంతే పవిత్రమైనది. ఎవరైనా కానీ ఇప్పటి వరకు దాదాపు రెండు వేల ఒకటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యొక్క ఎవరు చెప్పులేస్తారని చెప్తానన్నాము. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. స్వామి స్వామి
ఇరవై ఒకటవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎవరు కనపడతారు?
ఆర్డర్స్ బయట వారు మీరు బయట వారు రాదు లోపలికి.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
కట్టు కట్టు లేదు, టైం లేదు. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై
ఇరవై రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
రెండు నిమిషాలు ఉన్నది.
కాడిగట్టాల తొందరగా లేట్ చేయొద్దు. తదుపరి జత రెడీగా రావాలి. మూల రామసుబ్బారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామ, వేముల మండలం అనకమే. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు వారు రెడీగా రావాలా.
ఇరవై మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల
అటు చివరికి వెళ్ళాలా, తిరగాల మీ జత
పదహారు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తానప్రత సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజ. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఇరవై రెండు రౌండ్లు తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. రెండు వేల ఇరవై మూడవ ఇరవై నాలుగవ సంవత్సరం రికార్డు ఇరవై మూడు బార్లండి. మరి బొజ్జా విద్యాభూపాలరెడ్డి గారు, ఆనాడు మార్చల చంద్రబాబు రెడ్డి గారు ఇరవై మూడు రౌండ్లు పూర్తి చేసి మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత ఈ రౌండ్లో.
లైవ్ కట్ చేసుకుంటాడు కొట్టేప్పుడు.
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
సమయం పూర్తయిందన్న.
పాలకొండయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి
వారికి వారి కుటుంబ సభ్యులకు
అన్న పమిడి అంజయ్య చౌదరి గారి డ్రైవర్ ఆయనే అన్న.
తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
కృష్ణాపురం కె పాలకొండయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
ఇరవై ఒకటవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. అటు అటుప చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగాల. మరి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగాల. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అంతే. ముప్పై సెకండ్లు.
చాపల మండలం అనంతపురం ఓహ రామసుబ్బారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ముప్పై రూపాయలు అందించారు.
అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగాల. ఇరవై సెకండ్లు లైన్ తగలాలా?
వారికి వారి కుటుంబ సభ్యులకు అనంతపురం వారి వెయ్యి.
లైన్ తగిలించుకోవాలి జాగ్రత్త.
ఎనిమిది వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న కాకర్ల నాగజ్యోతి గారు అండ్ కంబైండ్ పమిడి అంజయ్య చౌదరి గారి గిత్తలు వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న.
చేపాడు మండలం అనంతపురం రామసుబ్బారెడ్డి
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూపగానిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని అనగా ఇరవై రెండు రౌండ్లు పూర్తి చేసుకుని ఆ జత సాన్నంరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి ఓబులంపల్లి వారి జత రెండు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి మొదటి రెండు స్థానాల్లో కొనసాగుతున్నాయండి. రావాలా పాలూరు వారు రావాలా?
హలో హలో ప్రదర్శనలో మన ముందు లాగినటువంటి జత మూడు వేల
మొలకల మల్లేశ్వర మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మోలే రామసుబ్బారెడ్డి గారి జత కూడా రెడీగా రావాలి. రావాలన్నా పాలూరు వారు.
మూడు వేల ఎనిమిది వందల పన్నెండు అడుగుల రెండించు ఆ జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగే జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. కాకర్ల.